ప్రేమ నమ్మకం గల యేసు నామంలో మరి మీ అందరికి శుభంతో పలుకుతూ ఈ దినాన బంగారు పరిగా ధ్యానం చేసుకుంటూ కొంత దేవుని తలంపులు మనలో ఉంచుకుంటూ మనం ఒక చక్కటి అంశాన్ని మనం చెప్పుకుందామండి. ఎలా ఏదంటే ప్రపంచంలో అతి శ్రేష్టంగా ఉన్నది ఎప్పటికీ ఉండే పుస్తకమే క్రొత్త నిబంధన. బైబిల్ చదవటం అనగా విశ్వాసంతో నూతనపరచబడి ఆత్మలో బలపడటం. పిల్లలు మనల్ని సరిదిద్దక ముందే మనం వారిని సరిదిద్దడమే మంచిది. మనం మంచి మాదిరి చూపించడమే మంచిది. అన్నిటికంటే ఎక్కువ విలువ క్రీస్తుకి ఇవ్వకపోతే అసలు ఆయనకే విలువ ఇవ్వనట్టు. ఒక రత్ రత్నము రుద్దపడకుండా ఎలా మెరవదో అలాగే శ్రమలు లేకుండా మనిషి తేజరిల్లడు. దేవుడు తన బిడ్డల్ని శ్రమల కొలిమిలో వేసినప్పుడు ఆ మరుక్షణమే ఆ జీవితం కూడా మరి ప్రత్యేకపరచబడుతుంది. దేవునితో సహవాసం చేసే సహవాసం చేసేవాడు దేవుడు తనతో రాని వెళ్ళట స్థలానికి తీసుకెళ్ళలేడు. దేవునితో పంచుకోలేని ఆనందాన్ని అపేక్షించలేడు. అపచయం పొందుతామేమోనన్న భయమే ఓటమికి కారణం. మరి నిన్న విన్నది నిన్న అన్నది మళ్ళీ ఎప్పుడూ రాదు. రేపు అనేది ఎప్పుడూ కనబడదు. ఏం చేయాలన్నా మనకున్నంత నేడే. శోధన అంటే సాతాను ఓడించడానికి దేవుడిచ్చే అవకాశాలు. అందుకే యేసును పరిశుద్ధాత్మ అరణ్యంలో తీసుకుని వెళ్ళాడు. జీవితంలో దేవుడు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదాలు వేకువనే మరి ప్రార్థించడంలో మనకు పొందుకుంటాం. ఆ ఆశీర్వాదాలు చేరువనే సాతాను దుకాణాలు కూడా ఉంటాయని జాగ్రత్త పడాలి. బుద్ధిమంతులు ఇతరుల పొరపాట్లను చూసి జీవిత పాఠాలు నేర్చుకుంటారు. బుద్ధిహీనులు తమ పొరపాట్ల వల్ల కూడా ఏమీ నేర్చుకోలేరు. ఇంకా క్రీస్తు కొరకు ఏం చేయగలను అని వెతుకులాడే వారిని మరి వెతుక్కుంటూ దేవుడి దీవెనలు ఇంకా వస్తూ ఉంటాయి. యేసుప్రభు నిన్నే నీ కోసం చనిపోయినట్లు, ఈ ఉదయమే మరణాన్ని జయించి ఆరోహుడైనట్టు, రేపే మళ్ళీ వచ్చేస్తున్నట్టు మనం అంత అలర్ట్గా జీవించాలి. జయ జీవితం అంటే అదే. పాప ఫలాలు వద్దనుకుంటే నువ్వు సాతాను పండ్ల తోటకు దూరంగా ఉండాలి. మన చింతలు ఆయన మీద వేయడం మన పని, వాటిని తీ మోసుకుని భరించడం కాదు. మన ఒక రక్షణ నిశ్చయత నీవు ఎరిగిన విషయము విషయం మీద కాదు, కానీ నీ ఎవరు ఎవరిని ఎరుగుదువో దాని మీదే ఆధారపడి ఉంటుంది. దేవుని చిత్తానికి సంపూర్ణంగా సమర్పించుకున్న వ్యక్తి ద్వారా దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేయగలడో లోకం ఇంకా చూడవలసి ఉంది. క్రీస్తు లేని జీవితం తప్ప ఆశారహితమైన జీవితం మరొకటి లేదు. మన మాట వినిన దానికన్నా ప్రజలు మన బాటలు గమనిస్తారు, మన మాటలు గమనిస్తారు, మన క్రియలు గమనిస్తారు. మన జీవితం క్రీస్తును పోలి ఉండే రీతిగా ఉండాలి. ఈ దినాన్న మరి బంగారు పరిగా ధ్యాని ధ్యానంలో ఉండే తలంపులు మరి మననం చేసుకుంటూ ఒక క్రొత్త టాపిక్, మరి ఖర్జూరపు వృక్షం మరి విశ్వాసులకు ఏ రకంగా మనం సమన్వయించుకోవాలో అది తెలుసుకుందాం. ఖర్జూరపు చెట్టుతో పాటుగా ఆ వృక్షము మనం నేర్పించే పాఠాలు, సింధూర వృక్షం నేర్పించే పాఠాలు క్లుప్తంగా నేర్చుకుందాం. మరి ఎలాగా మరి చెట్లు మనకి నేర్పించే పాఠాలు ఎంత అద్భుతంగా దేవుడు పొందుపరిచాడో ఆశ్చర్యపడతామండి. కీర్తనలు తొంభై రెండు పన్నెండులో నీతిమంతులు ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేయుదురు. నీతిగా ఉండాలంటే మనం ఎలా ఉండాలి? ఖర్జూరపు వృక్షం ఏ విధంగా ఉందో ఐగుప్తు దేశంలో తమాల వృక్షం, తాళ వృక్షం, సరళ వృక్షం అనే పేర్లతో ఉంది. ఇది సౌందర్యం గలది. అది తిన్నగా ఎదిగే విధానంగా ఆ మట్టలు కూడా అందంగా ఉంటాయి. నిజంగా సంఘానికి కూడా పరమగీతంలో పోల్చాడు. పరమగీతాలు ఏడు ఏడులో తాళవృక్షం వంటి తిన్నని దానవు నీ అందము అంటే సంఘం యొక్క అందము సౌందర్యము అది ఎంతో వర్ణించారండి. దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టాడు కానీ హృదయాంతరంగ సౌందర్యాన్ని చూస్తాడు. వివిధ దేశాల్లో కాస్మెటిక్స్ ఎంతో అధికంగా ఉంటే మరి భారతదేశం కూడా అది అది ఇప్పుడు ఫేమస్ అయిందట. బాహ్య బాహ్య సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అందరూ, కానీ అంతః సౌందర్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. యెహెజ్కేలు నలభై పదహారులో కావలి గుమ్మం గోడకు స్తంభం మీద ఖర్జూరపు చెట్లు ఆకారాలు రూపింపబడతాయి అంటండి. అందమునకు సాదృశ్యమైంది ఈ ఖర్జూరపు చెట్టు. యెహెజ్కేలు నలభై ఒకటి పద్దెనిమిదిలో దేవుని ఆలయంలో కెరూబుల మధ్య నిత్యము సహవాసం చేసే ఆ గోడల మధ్య వృక్షం, ఆ ఖర్జూరపు వృక్షం రూపం రూపం అంతా అక్కడ పెడతారటండి. ఆ గృహాల అందానికే కాదు, ఆలయంలో కెరూబుల మధ్య కూడా అప్పుడు ఆ నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలనే ఈ ఖర్జూరపు అనుభవాన్ని అక్కడ పెడతారటండి. దేవుని సన్నిధిలో ఆరాధించేటువంటి మరి దావీదు కూడా మరి నిత్యము బలిపీఠంలో ఆరిపోకుండా ప్రత్యేకంగా అది మండే హృదయం ఎప్పుడూ కావాలి. ఆ ఆలయం దగ్గర ఇది కూడా మండే కట్ కట్ కట్టే మండే కట్టే ఒక్కటి బయట తీస్తే ఆరిపోయినట్టుగా మన సహవాసము సంఘము మనకి బలము ఇచ్చి అది మండే అనుభవాల్లో మనం ఉండాలని మనం నేర్చుకోవాలి. నిత్య సహవాసంలో ఉండాలి. ఎలీషా ఎవరి సన్నిధిలో నిల్చున్నానో జీవము గల దేవుని తోడు అని చెప్పి ధైర్యంగా మాట్లాడగలిగాడు. ఆయన సన్నిధిలో నిలిచడం ఎంతో భాగ్యం. ఖర్జూర వృక్షం కెరూబుల మధ్య నివసించినట్టుగా సౌందర్యం కలదానిగా. తర్వాత క్రీస్తు జయప్రే ఇంకొక సందర్భంలో క్రీస్తు జయ అంటే ఆ యెరూషలేము ప్రవేశంగా వచ్చినప్పుడు ఖర్జూర ఖర్జూరపు మట్లే తీసుకొని ఇశ్రాయేలు రాజు స్తుతింపబడుగాక అన్నారు. ఇది జయాన్ని సూచించేదిగా మనకుండింది. జయశీలుగా ఉండాలి అంటే మరి రోమా ఎనిమిది ముప్పై ఐదులో మనల్ని ప్రేమించిన వారి ద్వారా అత్యధిక విజయం పొందగలము. కావున బాధల్లో ఇబ్బందుల్లో కూడా విజేతలుగా మనం జీవిస్తాం. ఖర్జూరపు వృక్షం మువ్వ వేస్తుంది, మనం కూడా జయ జీవితము జయ కిరీటము పొందగలుగుతాం. అది కిరీటాల్లో కూడా ఖర్జూరపు వృక్షం యొక్క ఆకులు పెడతారని కూడా చెప్తారు. అయితే మరి క్రమంగా మన దేవుని దేవు సన్నిధిలో ఆరాధనలో ఫలాలు, ఆత్మీయ ఫలాలు ఫలించే రీతిగా పరమగీతాలు నాలుగులో ఉద్యానంలో ఆయనకి ఇష్టమైన ఫలాలు కోరుకున్న రీతిగా మరి ఆయన నీతిగా మనం జీవించటం కూడా మనకు అవసరం అంది. మరి దేవుడు మనకి ఈ రకమైన గొప్ప అనుభవాల్ని మనకి ఇస్తూ వచ్చారు. మరి ఈ ఈ అనుభవాల్లోనండి మరి నోవా కాలంలో ఒకటే నీతిమంతుడు. మరి పిలాతు భార్య కూడా నీతిమంతుని జోలికి పోవద్దండి. నీతిగల జీవితం మనం జీవాలి జీవించాలి. నీతిమంతులు ఖర్జూర వృక్షముల మొవ్వవేదురు అన్నందుకు నీతిగా జీవించాలనే పాఠం మనం నేర్చుకోవాలి. నీతి నీతిమంతులుగా ఉండటం విజయంకు సాదృశ్యం. ప్రకటన ఏడు తొమ్మిదిలో ప్రతి జనము నుండి ఆయా భాషలు మాట్లాడేవారు తెల్లని వస్త్రాలు ధరించుకుని ఖర్జూర మట్టలు ధరించి ఉన్నారు. అదే అటువంటి అనుభవాలు మనకి మొవ్వ వేసే అనుభవంతో కూడా మనకి ఈ రకంగా మనం ఆశ్చర్యకరంగా విజేతలుగా మనం జీవించడానికి మనం సిద్ధపడాలి. ఈ ప్రభు మనకు అటువంటి ధన్యత ఇస్తున్నారు. అయితే ఈ ఈ అనుభవాల్లోనండి సుందర వృక్షం కూడా మనం ఖర్జూర వృక్షం గురించి తెలుసుకున్నాం కదా, సింధూర వృక్షం గురించి కూడా తెలుసుకుందాం. ఇస్సాకు బాల్యం నుంచి కూడా పొలంలోకి వెళ్ళి ప్రార్థించడం అలవాటు. అబ్రహాం కొడుకు సింధూర వృక్షానికి అబ్రహాంకి దగ్గర, ఆ మమ్రే దగ్గర సింధూర వృక్షం దగ్గర తన అనుబంధం ఉంది. ఆ అనుభవాల నుంచి మనం ఎన్నో పాఠాలు ఈ సింధూర వృక్షం గురించి కూడా నేర్చుకుంటాం. అది ఈ విధంగా మరి ఇస్సాకు జీవితంలో కూడా తండ్రి దగ్గర నేర్చుకున్న భక్తిని మరి తను పొందుకుని ఏకాంత ప్రార్థన ద్వారా ఎంతో విజేతగా ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఫలం పొందాడు. తను తండ్రి తవ్వినటువంటి బావులు మళ్ళీ తవ్వాడు. ఆ విజయ రహస్యం ఏంటంటే ఏకాంత ప్రార్థన. దానియేలు కూడా బాబిలోనులో ప్రధాన మంత్రిగా ఉన్నాడంటే అంతమంది రాజులు మారిపోయినా కేవలము తన ప్రార్థనా జీవితం బట్టే. కాబట్టి మనము మమ్రే దగ్గర ఎండవేళ అబ్రహాం ఉన్నాడు. ఎప్పుడు కూడా ప్రార్థనానుభవంతో ఉన్నాడు. దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు. సన్నిహితుడిగా ఉన్నందుకు తరతరాలుగా దీవెనకరంగా జీవితం జీవించినట్టుగా మనం ఆయనతో సన్నిహితంగా ఉండటం. ఈ సుందర అనుభవం ఆదికాండం పద్దెనిమిది ఒకటి నుంచి పదిహేను వరకు ఉందండి. మమ్రే వద్ద ఉంది. యెహోవా అబ్రహాంకి అక్కడ కనిపించాడు. బలమైన శక్తివంతమైన అనే అర్థము. అబ్రహాం మమ్రే ప్రాంతం అంటే బలమైన శక్తివంతమైన అని అర్థమట. అన్ని తరాలకు స్ఫూర్తిదాత అబ్రహాము, నా స్నేహితుడు అన్నాడు. ఆ తర్వాత ఆయన ఫాలో అవడం మనకు చాలా చాలా అవసరం. అబ్రహాము గుడారంలో నివసించాడు. అబ్రహాం ఆదరించిన సింధూర వృక్షమే. అబ్రహాం యాత్రికుడిగా ఉన్నాడు. అక్కడ ముగ్గురు వ్యక్తులు నుంచున్నారు. నే నీవు మహారాజుగా ఉన్నావు అన్నారు వాళ్ళు. నాకు నాకు తను ఎక్కడ సొంత స్థలం లేదు. భార్య కోసం చనిపోయినప్పుడు ఆ సమాధి కోసం స్థలం కొనడానికి కొనటానికి నాకు ఏంటి నాలుగు తులముల నాలుగు వందల తులాల వెండి ఇచ్చి ఆ స్థలం కొనుక్కున్నాడు. నేను తీ నువ్వు మహారాజువయ్యా, నువ్వు డబ్బులు అక్కర్లేదు తీసుకో అంటే కూడా ఒప్పుకోకుండా తను కొనుక్కుని అది ఒక్క స్థలాన్ని సొంతం చేసుకుని తన భార్య కోసం ఉంచాడు. పది పాఠాలు సింధూర వృక్షంలో ఉంటాయండి. అది మనం తీరిగ్గా ఆదికాండంలో పదమూడు పద్దెనిమిది, తర్వాత ఆదికాండం పద్నాలుగు పదమూడు, ఆదికాండం పద్నాలుగు పది స్థలాలండి, పద్నాలుగు ఇరవై నాలుగు, ఆదికాండం పద్దెనిమిది ఒకటి, ఆదికాండం ఇరవై మూడు పదిహేడు, తర్వాత ఆదికాండము ఇరవై మూడు పది, తర్వాత ఆదికాండం ఇరవై ఐదు తొమ్మిది, ఆదికాండం ముప్పై ఐదు ఇరవై ఏడు, ఆదికాండం నలభై తొమ్మిది ముప్పై, ఆదికాండం యాభై పదమూడు. ఈ అన్ని సందర్భాల్లో పది సందర్భాల్లో మమ్రే దగ్గర అబ్రహాం ఉన్నది తెలుస్తుంది. ఇవన్నీ రెఫరెన్సెస్ రాస్తే చెప్తే ఎక్కువ టైం పడుతుందని నేను రెఫరెన్స్ మాత్రం ఇచ్చాను. మీకు ఆసక్తి గల వాళ్ళు అది చూసుకుని చదువుకుందాం. సుందరవనము మన ఎటువంటిది, అది ఎండ నుంచి రక్షించేది. అబ్రహాము గుడారం వాకిట ముగ్గురు కనిపించారు, త్రిత్వం కనిపించారు. తను ఎంత వినయం చూపించాడండి, పరిగెత్తుకుని వెళ్ళి నేల మట్టుకు వంగాడటండి. ప్రభువా, నేను దుమ్మును ధూళిని అని అను అనుకునేవాడండి. అంత తగ్గించు తగ్గించుకునే స్వభావం గలవాడు. నన్ను దాటిపోవద్దు, నీ కటాక్షం ఉండని అన్నాడు. దాటిపోవద్దని మరొక అనుభవంలో మనం చూసాం. ఆ గుడ్డివాడు అంటాడు, దా నన్ను దాటిపోకు ప్రభువా అని. చక్కటి పాట కూడా ఉందండి, నన్ను దాటిపోకయ్యా అనే చక్కటి పాట ఉంది. దాటిపోవద్దు. మరి సింధూరపు చెట్టు మరి అన్నిటికన్నా ఎత్తుగా ఉంటుందటండి. యాభై డెబ్బై అడుగులు, నూట నలభై అడుగులు ఇంకా పైకి పెరుగుద్దటండి. దాని నీడ చాలా చల్లదనం ఇస్తుందంట. దీన్నే ఏమంటారు, ఓక్ ట్రీ అంటారు. ఇక్కడ ఓక్ ఓక్ ట్రీ రోడ్డులోనే మేము ఉండేది. ఓక్ ట్రీ రోడ్డు, సుందర వృక్షము, మస్తక వృక్షము, ఓక్ ట్రీ రోడ్డు. దీనికి చాలా ప్రత్యేకత ఉందండి. నాకు ఈ డాక్టర్ నోవా గారు ఎంత చక్కగా రీసెర్చ్ చేసి ఈ సుందర వృక్షం గురించి సేకరించారో నేను ఆశ్చర్యపడ్డాను. అది మీతో పంచుకుంటున్నాను. ఈ మనం పట్టణాన్ని కాపాడటానికి, దేవుడు పట్టణాన్ని కాపాడకపోతే మరి మరి ఏ రకంగా మనము అన్ని సంవత్సరాలు మరి బ్రతకటానికి దేవుడు మనకు స్ఫూర్తినిస్తున్నాడు. ఈ చెట్లకి ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడండి. అది అత్యధికంగా వెయ్యి సంవత్సరాల పైగా బతుకుతుందటండి. ఆ గ్రీక్ దేవత ఓక్కుని మొలిపించుకుందంట, అది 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 నీడిచ్చేదని అది వాడుకుందట. అది కూడా చరిత్ర. యాకోబు భార్య మరి ఇంటి దేవతలు బ్యాగ్లో పెట్టి తెచ్చినప్పుడు ఆ దేవత రాహేలు, అది ఆ దేవతే తనకి మరణ తండ్రి ఎక్కడ ఈ విగ్రహాలు ఉన్నాయి అన్నప్పుడు ఎక్కడుంటాయో ఆ విగ్రహాలు ఆ మరణ పాత్రాలని అతను అక్కడ మరణానికి ఏ దాచిందో అదే తన మరణానికి తీసింది. మరి అక్కడే ఆ మమ్రే దగ్గరే ముప్పై ఐదు నాలుగు దగ్గర నగలన్నీ గుంట తీసి పాతి పెట్టారండి. యోహాను యెహోషువ ఇరవై ఐదు ఇరవై నాలుగులో తర్వాత పలకపై మస్తక వృక్షము కింద మరి కింద రాయి కింద పాతి పెట్టిన సాక్ష్యం ఉంది. ఓక్ అంటే నీటికి గుర్తటండి. తర్వాత యెషయా అరవై ఒకటిలో కూడా అబ్ష అబ్షాలేము ఈ చెట్టుకే తగులుకొని మరణించాడండి. దాన్ని మస్తక వృక్షము చెట్టుకు వేలాడదీశాడు. ఈ మస్తక వృక్షం అన్న సింధూర వృక్షం యొక్క సిగ్నిఫికెన్స్ ఆయా సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్తున్నా. మరణించారు, అబ్షాలోము మరణించడం జరుగుతుంది అక్కడ. తర్వాత ఓడలు తయారు చేయడంలో కూడా ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుందంటండి. మరి సమాధిలో రిబ్కా దాది దెబోరా కూడా సమాధి ఇక్కడ ఇదే ప్రాంతంలో చేశారటండి. ఇది ఇంత స్ప్రె స్ప్రెడ్ అయ్యి కూడా పెరుగుతూ ఉంటాయటండి. ఇది అబ్రహాం సింధూర వృక్షము సేద తీర్చుకున్నాడు. సింధూర వృక్షము సృష్టించిన తర్వాత దేవుడు అటండి సింధూర వృక్షాన్ని సృష్టించడంలో భూమిని అందంగా చేశాడటండి. భూమిని బ్యూటిఫై చేయడానికి ఈ సింధూర వృక్షాన్ని ఆయన సృష్టించాడంటండి. ఆ సౌందర్యం అలంకారంగా ఉంచాడటండి. ఈ చెట్టు ఈ మరి అది నెట్టితే అది పడిపోదు, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుందటండి. అది ఈ రకంగా మనం కూడా సింధూర వృక్షంలాగా అది ఎంతో స్ట్రాంగ్గా బలంగా ఉండాలి, అలంకారంగా ఉండాలి, ఆనందకరంగా ఉండాలి. భూమి సృష్టించిన అనుభవాల్లో మనం కూడా సృష్టించబడ్డాం కాబట్టి అందంగా ఆ అనుభవంలో సింధూర వృక్షంతో పోల్చుకోవచ్చు అన్నాడు. సంఘం మరి దీవించబడేటువంటి అనుభవం. తరే ఏలియా అంటే వాళ్ళు ఎలీషా సపరేట్ అయ్యేటప్పుడు ప్రభువు తన్ని అగ్ని రథాలతో తీసుకెళ్ళేటప్పుడు, అయ్యా గుర్రాలు రథాలు నీవే నాకు, నీ బ మా బలమంతా ఇశ్రాయేలుకు బలమంతా నీవేనయ్యా అన్నాడు. నిజంగానండి ఈ చెట్లలో బలమైన చెట్టు సింధూర వృక్షం లాగానే కొందరు వ్యక్తులు మనకు కూడా బలమైన వ్యక్తులుగా ఉంటారు. మనం కూడా ఇతరులకు బలమైన వాళ్ళగా కూడా ఉండాలని ఇక్కడ చూపిస్తుంది. క్రైస్తవుడు ఉన్నతమైన వాడు, అందరికి నీడ ఇస్తాడు, అందరికి నీడనిచ్చే వాళ్ళంగా మనం కూడా ఉండాలి. పరిశుద్ధతయే మనకి అందంగా ఉండాలి. నీతి వస్త్రం ఇచ్చి అలంకరించాడు, అదే నిజమైన అందము. మన అంతర్ సౌందర్యము నీ సాధువైనట్టు మృదువైనట్టు మృదువైనటువంటి అంతరంగ స్వభావంలో అలంకరించబడాలి. క్రీస్తు తత్వాన్ని లోకానికి చూపాలి. జీవితం మాట క్రియలు, ఆలోచన మరి అన్నీ కూడా అందమైనవిగా విభిన్నమైనవిగా ఉండాలి. మరి పౌలు ఏమంటాడు? దూతలకు దూతలకును మనుషులకు కూడా నేను వేడుకగా ఉన్నా అన్నాను. ఏ విధంగా చెట్లలో సింధూర వృక్షం ప్రత్యేకత ఉందో మనం కూడా అటువంటి సింధూర వృక్షం యొక్క విలువ కలిగిన వారమై వేడుకగా ఉండే రీతిగా మన జీవ జీవితాన్ని జీవించాలి. ఈ సంఘంలో సజీవ రాళ్లుగా అలంకరించిన అనుభవాలు మనకు రావాలి. రాజ టీవీ గల చెట్లు మెజెస్టీగా ఉంటుంది, అది తగ్గదు, ఉన్నతంగా ఉంటుంది, అది చక్కగా ఎదుగుతుందని తెలుసు. రాజరికం ఉట్టిపడేటువంటి చెట్టటండి. రాజసము సొత్తుగా ఉండే రాజ వంశీలో మనం కూడా మనం మనం మామూలు వాళ్ళం కాదండి, మరి రాజులము యాజకులంగా ఉన్నాం మనం, అది గుర్తుపెట్టుకోవాలి. తప్పని కుమారుడికి ఎటువంటి ఆధిక్యత ఇచ్చాడో మనకు కూడా ప్రభు అది ఇస్తాడు. ఆయన నీతి వస్త్రం ఇచ్చినట్టుగా, చెప్పులు నడక మార్చినట్టుగా, రక్షణ మహిమ వస్త్రం ఇచ్చినట్టుగా, రింగు ద్వారా అర్హత ఇచ్చినట్టుగా, టీవీగా నడిచే హుందాగా నడిచేటువంటి అర్హతలు మాకు మనకున్నాయి. అవి గుర్తుపెట్టుకుందాం. మనం దిగులు పడకూడదు, ఉన్నతంగా ఎదగాలి. ఆకాశం వైపు ఎదుగుతుంది అది. మరి క్రైస్తవుడు కూడా ఎదగా ఎదగాలి, ఫలించాలి. ఇంకా చిన్నవాళ్ళలాగా అంటే మరుగుజ్జు వాళ్ళంగాను, అదే పొట్టి వృక్షాలు ఉంటాయి బానుసాన, ఆ రకంగా ఉండకుండా, పాలు త్రాగే వారిగా ఉండకుండా మనలో ఎదుగుదల కనబడాలి. మనం గత సంవత్సరాలకి ఇప్పటికీ ఆత్మీయంగా ఎంత ఎదిగామో మనం ఒక్కసారి లెక్కేసుకుందాం. మరి శారీరకంగా ఎదిగామే కానీ ఆత్మీయంగా మనం చాలా మరుగుజ్జులంగానే ఉన్నామండి. అది మరి యెహెజ్కేలులో ఉండే అనుభవాల్లో నీళ్లు పాదాల దగ్గర, మోకాళ్ళ దగ్గర, నడుం దగ్గర, తర్వాత తేలియాడేటువంటి అటువంటి ఆత్మానుభవంలోకి మనకు రావాలి. అంచెలంచెలుగా మనం ఎదగాలి. ఈ బలమైన చెట్లు, ఇది స్ట్రెంగ్త్కి ఎండ్యూరెన్స్కి గుర్తు. ఓర్పు గల చెట్లు ఎండ్యూరెన్స్ అన్నిటి తట్టుకుంటుంది, ఏ తుఫాన్లకు తట్టుకుంటుంది. అది మూడు వందల సంవత్సరాలు జీవిస్తూ, మూడు వందల సంవత్సరాలు ఎదుగుతూ, మూడు వందల సంవత్సరాలకి చనిపోతూ, తొమ్మిది వందల సంవత్సరాలు ఆయుష్ కలిగి ఉంటుందటండి. క్రైస్తవునికి మనకి మనకి మన మనకు కూడా మరణం లేదు, నిత్యత్వంలో జీవిస్తాం. మన చిరునామా అమెరికా అమెరికాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, మరి పౌరసత్వం ఉన్నా, మన పౌరసత్వం పరలోకంలో ఉంది. అయితే ఆ పరలోకంలో పౌరసత్వంలో చిరునామా మారటమే మనకు గుర్తు, అంతేగాని క్రైస్తవునికి మరణం లేదు. ఇది కూడా దీర్ఘాయువు కలిగినది. అటువంటి సింధూర అనుభవాలు మనకు కూడా దేవుడిస్తున్నాడు. ఈ సునామీలు ఇవన్నీ కూడా తుఫాన్లు ఏమి పనిచేయలేవు. కృపచేత బలవంతుడు కమ్ము అని చెప్పాడు మనకి. గొలియాతు బలమైన వాడే, దావీదు పిరికివాడే. దే దావీదు బలం తెచ్చుకుని ధైర్యం తెచ్చుకున్నాడు. మనం కూడా ఈ లోక శ్రమలకి ధైర్యం తెచ్చుకుని ప్రభు మనతో ఉన్నాడు అనేటువంటి అభయంతో మనం సాగిపోవాలి. అది ఎట్టంటే ఆ చెట్టు వెలుగు వైపు ఎదిగే చెట్టు అటండి. అది ఎంత ఆశ్చర్యం కదా. అది పొద్దుతిరుగుడు పువ్వు సూర్యుని వైపు చూస్తూ అది ఎటు ఉంటే ఎటు తిరిగితే అటు తిరుగుతుందండి ఆ పువ్వు, పొద్దుతిరుగుడు పువ్వు అంటారు. అలాగే ఈ వెలుగు వైపు చూస్తూ ఎదుగుతుందంటండి ఈ సుందర వృక్షం. అది లోకానికి వెలుగుగా మనం ఉన్నాం, అది గుర్తు చేస్తుంది. అది పగటి వారం, చీకటి వారం కాదు. రోమా పదమూడు పదమూడులో పగటి నడుచుకున్నట్లుగా మనం తెలివిగా నడుచుకోవాలి. తర్వాత ఎఫెసీ ఐదు తొమ్మిది పదిలో వెలుగు ఫలము నీతి వెలుగు సంబంధం వలె నడుచుకోవాలి. మరి పాముకు చీకటి ఇష్టం, లోకానికి వెలుగు మనం ఉన్నాం, అది వెలుగు వ్యక్తులం కాబట్టి వెలుగులోనే జీవిద్దాం. చీకటిలోంచి వెలుగులోనికి మనకు మహాఐశ్వర్యము మనకి ఇచ్చాడు కాబట్టి మనము దీపస్తంభం మీద పెట్టేటువంటి ఆ అనుభవంతో అనేకులకు వెలుగిచ్చే వారంగా మన సత్క్రియలు ఉండాలని కూడా ప్రభు కోరుకుంటున్నాడు. ఇది నీడ ఇచ్చే చెట్టు, రైజింగ్ లైక్ జైగాంటిక్ అంబ్రిల్లా, పెద్ద అంబ్రిల్లా లాగా అది రైజింగ్ లైక్, అది రైజింగ్ అండ్ స్ప్రెడ్డింగ్ అంటండి. విస్తృతంగా అది స్ప్రెడ్ అవుద్దట. అది అది ఇది లోకంలో ఎండకు మాడిపోతున్న వారికి మనం కూడా నీడనివ్వాలి, నిరాశ్రయులకు ఆదరణ ఇవ్వాలి, ఆ ఆలంబనగా మనం నిలవాలి. ఆ చెట్టు అటండి అది ఎన్ని రకాలుగా అది యోబులో కూడా అది నీడ ఇచ్చే చెట్టుని యోబు ముప్పైలో నీడ ఇచ్చే అది అనుభవం కావాలి మనకన్నాడు. ఆశ్రయం ఇచ్చే చెట్టుగా మనం ఉండాలి. మరటండి రెండు వందల జాతులు గల పక్షులు ఆ చెట్టు నీడలో నివసిస్తాయట. ఆ ఆకాశ పక్షులకు ఆశ్రయస్థానమట. అది ఎంత విలువైన అనుభవిస్తుందండి. అది గూడు కట్టుకుంటుంది. ఈ రెండు వందల జాతులు పక్షులకు అందరికి కూడా అది అక్కడ అనుభవాలు ఇస్తుంది. ఇక్కడ మనం కూడా ఎంతో మందికి ఆదరణ ఇచ్చే వారంగా, ఆశ్రయం ఇచ్చే వారంగా, ఆహారం ఇచ్చే వాళ్ళంగా, మరి ఆ ఆదరణ ఉండటానికి సింధూర వృక్షం యొక్క అనుభవం మనకు కావాలి. అదుల్లాం గుహలో దావీదు అసలే సౌలుతో తరంబడి పరిగెత్తుకొని అక్కడ దాక్కుంటే ముగ్గురు రకాల మనుషులు వచ్చారటండి. ఇబ్బందిలో ఉన్నవారు మాకు సహాయం చేయమని వచ్చారట. రెండో రకమేమో అప్పుల్లో ఉన్న వాళ్ళు వచ్చి మాకు సహాయం చేయమన్నారంట. అసమాధానంగా ఉండే వాళ్ళు వచ్చారట. నాలుగు వందల మంది వెళ్ళి అడిగితే నేనే దిక్కు లేకుండా నువ్వు పొండనలేదు. ఆయన ఆశ్రయించారట, ఆదరించాడట, తిరస్కరించలేదట. ఎంత ప్రేమ చూపాడండి. అలాగే సింధూర వృక్షంలాగానే మరి దావీదు ఉన్నాడు. అది షేడ్ అండ్ షెల్టర్ ఇచ్చాడనమాట. మరి ద్రాక్ష చెట్టు, మరి ఇవన్నీ చెట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫలాలండి. మరి ఇవి దీన్ని ఈ పండ్లు అటండి ఇరవై ఏళ్ళ దాకా పండ్లు పళ్ళు పండ్లు ఇవ్వదటండి ఈ సింధూర వృక్షం. ఇరవై ఏళ్ళకి నలభై ఏళ్ళకి ఎకాన్ అనే పేరటండి ఆ పండ్లు. ఆ పండ్లు ఒక్క సంవత్సరానికి ఒక్క ఒక్కొక్క చెట్టు రెండు వేల పండ్లు ఇస్తుందటండి. ఇది రేర్ కలెక్షన్ అండి మ్యాటరు. రెండు వేల పండ్లు ఇస్తుందట. ఎంతో ఆశ్చర్యం తెలుసా? నో ఒక్క పండు తప్ప ఒకటి తొమ్మిది ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది పండ్లు అటండి. అవి పక్షులకు, ఆకాశ పక్షులకు ఆహారంగాను, ఉడతలకు, దుప్పులకు, పావురాలకు ఇవన్నిటికీ ఆహారంగా ఉంటే ఒక్క విత్తనం మాత్రమే తిరిగి మళ్ళీ సింధూర వృక్షం ఆ ఓక్ ట్రీ విత్తనంగా అది మొలకెత్తడానికి ఉపయోగపడద్దటండి. ఎంత ఆశ్చర్యం అండి. ప్రభు సృష్టి ఎంత వింతగా ఉందండి. ఆ రకంగా మరి ఈ రకంగా సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయి. ఆయన ఈ రకంగా ఇట్లాంటి వృక్షాలని ఆయన భూమిలో నుంచి అందంగా మొలిపించి వీటన్నిటికీ ఆలంబన కలిగిస్తూ ఇంత సృష్టికర్తగా ప్రణాళిక ఎంత గొప్పగా ఉందండి. ఆయన కూడా మనల్ని గర్భంలో పిండంగా ఉంచి ఎముకలు ఎదుగుట చూస్తూ ఆయన మనల్ని ప్రత్యేక ఉద్దేశంతో పుట్టించినందుకు విలువైన అవయవాలు మనకిచ్చి ఒక చక్కని మానవ సృష్టి ఇచ్చి, మనుషులు జంతువుల కంటే విలువైన బ్రెయిన్ ఇచ్చి ఇంత గొప్పగా మనం సృష్టించినందుకు నిర్లక్ష్యంగా జీవించతగమండి. మనం ప్రభు వైపు చూస్తూ ఆయన కృతజ్ఞత చెల్లిస్తూ ఎంతో సమర్థవంతంగా మన జీవితాన్ని ఒక లెగసీ మిగిల్చే రీతిగా బ్రతకాలండి. ఇప్పుడు ఇంతవరకు జరిగిపోయిన జరిగిపోయినా ఇక నుంచైనా మనం ఎన్ని విలువలు తెలుసుకుని ఈ చెట్ల గురించి కూడా నేర్చుకుంటూ ఇవే ఎంత ఉపయోగపడుతుంటే జీవమున్న మనం ఎంత ఉపయోగపడాలో అని ఆలోచించుకుందాం. క్రొత్తగా ఆకులు పుట్టి మరి ఇంత ఎంతో దీని యొక్క ప్రత్యేకత ఇంకొక ప్రత్యేకత ఉందండి. మరటండి ఇవి ఆకులు చక్కటి అందమైన బొమ్మలతో కూడా చూపారండి ఆయన. ఆకులు పచ్చగా వస్తూ ఉంటే కొత్త ఆకులు వస్తున్నప్పుడు అటండి మామూలుగా అయితే పాతాకులు పండిపోయి మంచి రంగు మారిపోయి మారి పడిపోతాయి కదా, అలా కాదటండి. ఆ కొత్త ఆకులు పచ్చగా వస్తున్నప్పుడు అటండి చిగుర్లు ఈ పాతాకులు అంటండి పక్క జరిగి సర్దుకుని అక్కడే అణిగి ఉంటాయి అంటండి కొంతకాలం. అలా ఉండి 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 ఈ పెద్ద ఆకులు పెరిగిపోయేటప్పుడు అప్పుడు అప్పుడు రాలిపోతాయటండి. అది ఒక ప్రత్యేకత ఉందంట ఈ సింధూర ఆకులకి. అలా రాలిపోతాయట, ఆ పక్కకు నెట్టి ఉంటాయట, ఆ ముదురు రంగులో ఉండి అక్కడ అతికిపోయి ఉంటాయట. అది నిజంగా ఈ అనుభవం మనం కూడానండి ప్రాచీన స్వభావాన్ని తొలగించుకుని నూతన స్వభావం ధరించుకుని మనం క్రీస్తు స్వభావంతో నూతనంగా చిగుర్చుకోవాలి. మరి ఆ ఖర్జూరపు ఖర్జూరపు అవి చెట్లు అవి మొవ్వ వేస్తాయి నీతిమంతులు. వృద్ధ వృద్ధాప్యమందని కూడా అక్కడ మనం తొంభై రెండో కీర్తనలో మనం చెప్పిన రీతిగా అవి మొవ్వ వేస్తాం. నూతన చిగురు యెహోవా కొరకు ఎదురు చూకువారు నూతన బలం పొందుతాం. ఆ రకంగానండి పాత నవీన నవీన స్వభావాన్ని ధరించుకుంటూ పాత స్వభావాన్ని త్యజించుకుంటూ క్రీస్తు స్వరూపంలోకి మనం రూపొందించుకోవాలి. ఆయన అటువంటి అనుభవం ఈ రెండు చెట్ల ద్వారా మనకి గొప్ప పాఠాలు నేర్పిస్తూ అంత విలువైన వాక్యాన్ని బైబిల్లో మన కోసం దాచిపెట్టినందుకే దేవుని స్తుతిస్తూ ముందుకు సాగిపోదామండి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.